వికలాంగులు సైతం 65 లక్షల వికలాంగులు రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి మద్దతుకుంటారు.
వర్గంలో కూడా మనం మద్దతు తెలిపే విధంగా మనం పనిచేయాలనేది కూడా మీ అందరికి తెలియజేస్తున్నాం. ఇంకా పోతే ఈ 5 సంవత్సరాల్లో మనం పడిన అగసాట్లు.
నేను ప్రతి సోమవారం భోజనం పెడతాను కలెక్టర్ ఆఫీస్ దగ్గర. చాలా మంది మన వికలాంగులు వస్తారు.
చంద్రబాబు ప్రభుత్వంలో పెట్రోల్ ఇచ్చిండేది రాయితీ. ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో రాయితీ లే పెట్రోల్.
వ్యక్తి, మన సంక్షేమాలు కోరే వ్యక్తి, మమ్మల్ని చూసుకునే వ్యక్తి కదా మనం ఓటేయాల్సింది. ఈరోజు గౌరవనీయులు పెద్దలు టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా ఆయన అవతాతలు కూడా 5 ఏళ్ళు పెంచుకుంటూ వచ్చినాడు. 250, 150 పెంచుకుంటూ వచ్చినాడు. మరి ఒకటేసారి 6,000 రూపాయలు పింఛన్ ఇచ్చి మీ భవిష్యత్తు నా చేతుల్లో పెట్టండి, మీకు ఏం కావాలో. చంద్రబాబు గారి నాయకత్వం జిల్లాలి, చంద్రబాబు గారి నాయకత్వం, వికలాంగులు గెలిపే,
జయం.
వికలాంగులు గెలిపే తెలుగుదేశం గెలుపు,
వికలాంగులు గెలిపే, వికలాంగులు గెలిపే.
వికలాంగుల ఓటే, వికలాంగుల ఓటే, వికలాంగుల ఓటే, వికలాంగుల ఓటే, వికలాంగుల ఓటే.
తెలుగుదేశానికి, ఎన్డీఏ కూటమికి.
అంటే మందకృష్ణ మాదిగ.
జిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, జిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, జిల్లాలి చంద్రబాబు మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
నా ఫోటో తీరా రమణ, రమణ.
మామూలుగా ఫోన్ చేసి అన్నా క్యాంటీన్ ఫోన్ చేసిన 4,000. సరే, చాలా మందికి బండ్లు ఉన్నాయి, కానీ పెట్రోల్ కొట్టుకోవాలి. అది రోజుకు 50 రూపాయలు వేసుకున్నా కూడా మనకు.
సభాధ్యక్షులు ప్రసాద్ గారికి, అలాగే చలపతి గారికి, వెంకటేశ్వర్లు, ధనంజయ గారికి, మరి అందరూ ఆశీస్సులు పొందుతున్న మన ముఖ్య నేత గోవర్ధన్ రెడ్డి అన్న గారికి
150 మంది రాష్ట్ర నాయకులు ఉన్నారు, జాతీయ నాయకులు ఉన్నారు. జిల్లా నాయకత్వ సమావేశంలో కూడా బయటకు వచ్చి అందరి ముందరూ కూడా టీడీపీ సభాముఖంగా చెప్పడం జరిగింది, బహిరంగ సభలో చెప్పడం జరిగింది, రోడ్ షోలో కూడా చెప్పడం జరిగింది, మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. మరి ఇంతకన్నా
వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ రావాలని 2వ తారీఖున ఖచ్చితంగా వికలాంగుల హక్కుల పోరాట సమితితో భారీ ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేయాలని ఆదేశించినా కూడా ఆయన కొన్ని నియోజకవర్గాల్లో ప్రచారంలో ఎక్కువ ప్రచారం చేస్తున్నాడు కాబట్టి ఎన్డీఏ కూటమికి వికలాంగుల హక్కుల పోరాట సమితి కూడా కడప జిల్లా పక్షాన అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్డీఏ కూటమికి మద్దతు చేస్తున్నాం. జనసేన, టీడీపీ, బీజేపీకి ఏ నియోజకవర్గంలో అయినా కూడా అభ్యర్థులకు వికలాంగుల సమాజం యావత్తు రేపు జరగబోయే 13వ తారీఖున ఎలక్షన్ రోజున ప్రతి ఒక్కరు కూడా కుటుంబంలో ఉండే వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా ఓటును వేయించి అత్యధిక మెజార్టీను గెలిపించాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం చూసాం, 5 సంవత్సరాల వికలాంగులకు ప్రపంచ వికలాంగుల దినోత్సవం జరిగితే ఇంతవరకు కూడా ఈ సీఎం రాని పరిస్థితి ఏర్పడింది. వికలాంగుల పక్షాన ఏది కూడా ఒక లోను కానీ, వికలాంగులకు ఇళ్ల స్థలాలు కానీ, వికలాంగులకు పింఛను పెంచడంలో కానీ, వికలాంగులకు బ్లాక్ లాక్ పోస్టుల్లో కానీ, వికలాంగులకు అనేక సంక్షేమ పథకాల్లో విద్య, ఉద్యోగ, రాజకీయ పరంగా కూడా అన్యాయం చేసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వస్తే మనకు చాలా లాభాలు ఉన్నాయి. మేము చంద్రబాబు నాయుడుతో సత్తెనపల్లిలో కలిసినప్పుడు వికలాంగుల పక్షాన నేను, అలాగే మా ముఖ్య నేత మాన్యశ్రీ మందకృష్ణ కోటేశ్వరరావు గారు కూడా ఆ రోజు కలిసి వికలాంగులు దాదాపుగా 200 మంది వికలాంగుల సమక్షంలో మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారిని కూడా అడగడం జరిగింది. మాకు 23 డిమాండ్ల పైన మేము ప్రభుత్వానికి ఒక విన్నతం ఇస్తే 6,000 పింఛను కావాలా సార్, వికలాంగులకు ఏ పని చేసుకోలేని పరిస్థితులు ఏర్పడి ఉన్నారు, వికలాంగులకు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఏ ప్రభుత్వం కూడా మాకు ఈ ప్రభుత్వం వచ్చినాక వికలాంగులకు అన్యాయం చేసింది అనేసి కూడా చెప్పడం చేస్తే వికలాంగులకు ఖచ్చితంగా 6,000 పెంచి ఆయన పెంచిన విధంగా మాన్యశ్రీ మందకృష్ణ చెప్పాడు. కాబట్టి ఈరోజు కూడా పాలాభిషేకం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈరోజు పాలాభిషేకంతో మేము అభిషేక ఆనందంతో ఆయనకు మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు?
ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మరి వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మన్యం చిన్నసుబ్బయ్య ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమికి మద్దతుగా విహెచ్పిఎస్ ప్రకటించడం జరిగింది. ఆ మద్దతులో భాగంగానే ఎంఆర్పిఎస్ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు వికలాంగులకు 23, 24 డిమాండ్లతో పాటు వాళ్ళు అడిగినటువంటి డిమాండ్లను కూడా ఒప్పుకోవడం జరిగింది. అందులో భాగంగానే 6,000 రూపాయలు పింఛన్ నేను వచ్చిన వెంటనే మరుక్షణమే 6,000 రూపాయలు వికలాంగులకు చేస్తానని చెప్పడం జరిగింది. పింఛన్తో పాటు పక్క గృహాలు కూడా ప్రభుత్వమే 2 సెంట్లు స్థలం ఇచ్చి పక్క గృహం కూడా మేమే గృహ నిర్మాణం చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఉద్యోగ విద్యా రంగాలలో కూడా తోడుంటుందని చెప్పి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా ఎంఆర్పిఎస్తో పాటు వికలాంగులు కూడా ఎన్డీఏ కూటమికి మద్దతుగా తెలుపుతూ ఆయా ఓట్లను చైతన్యపరుస్తూ రాబోయే రోజుల్లో ఈ నెల 13వ తారీఖు ఎన్డీఏ కూటమి అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించమనే ఉద్దేశంతోనే ఈరోజు కడప వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాధవరెడ్డి గారిని కడపలో మొదటిసారిగా మహిళకు తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయించడం జరిగింది. ఆ కేటాయించడంలోనూ కూడా ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్ కూడా అత్యధికంగా ప్రచారం నిర్వహిస్తూ మాధవరెడ్డిని, భూపేశ్ రెడ్డి ఎంపీ గారిని కూడా గెలిపించుకునే దిశగా మా సర్వశక్తులా కూడా మేము ప్రచారం చేస్తున్నాం. మా ఓట్లు కూడా పక్కా మాధవరెడ్డి గారికి వేసి గెలిపించి సత్తా చాటుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
కడప జిల్లాలో మందకృష్ణ మాదిగ నాయకత్వంలో, అలాగే మన చిన్న వెంకట సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో, ఎంఆర్పిఎస్ నాయకుల ఆధ్వర్యంలో మరి వికలాంగుల యొక్క పోరాటాల గురించి కానీ, వికలాంగులు వారికి రావాల్సిన హక్కులు, విధులు, విధానాలు గురించి మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో కూడా మరి వికలాంగుల గురించి ఏంటంటే, వికలాంగులకు ఏం చేసినా కూడా మనం తక్కువ చేసిన విధంగా సమాజంలో వాళ్ళు కూడా మనతో పాటు నడవాలా, మనతో పాటు పెరగాల, మనతో పాటే ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద మనసుతో మందకృష్ణ గారి నాయకత్వంలో, మరి కోటేశ్వరరావు గారి నాయకత్వంలో, మన చిన్న వెంకట సుబ్బయ్య గారి నాయకత్వంలో పెన్షన్ను 6,000 రూపాయలు చేయడం జరిగింది. 6,000 రూపాయలు ప్రపంచంలో కానీ భారతదేశంలో కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా వికలాంగులకు 6,000 రూపాయలు చేసిన సందర్భం ఎక్కడా లేదు. మరి ఇది పెద్ద గొప్ప మనసుతో చంద్రబాబు నాయుడు ఒక నిర్ణయం సాహసోపేత నిర్ణయం తీసుకున్నాడు. అదేవిధంగా 10,000 రూపాయలు, 15,000 రూపాయలు అంటే వారి యొక్క వికలాంగ దీన్ని బట్టి, సామర్థ్యాన్ని బట్టి వాళ్ళకి ఆ యొక్క అంచెలంచెలుగా 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు కూడా నిర్ణయించడం జరిగింది. ఇది వికలాంగుల్లో పెద్ద మార్పు రాబోతుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాము.